అయ్యా సన్నాసి ముఖ్యమంత్రి గారు, ఇవాళ హైడ్రా హైడ్రా అంటూ హైడ్రామా చేస్తూ తెలంగాణలో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కేవలం తెలంగాణ బిడ్డలు మాత్రమే చెరువులు కబ్జా చేసినట్టు, నాలాలు కబ్జా చేసినట్టు బడుగు బలహీన వర్గాల కుటుంబాల ఇండ్లను నేలమట్టం చేసి ఆ కుటుంబాలను నడి రోడ్డు మీద తీసుకొచ్చినారు. ఇవాళ మీరు నడి రోడ్డు మీద అనాథాల లెక్క ఆర్తనాదాలు పెట్టుకొని వాళ్ళ గోస ఎల్లబుచ్చుకుంటూ ఉంటే కనీసం వాళ్ళ దిక్కు చూడకుండా, జాలి దయ లేకుండా నిర్దాక్షిణ్యంగా వాళ్ళ ఇండ్లు నేలమట్టం చేసిన రండా ముఖ్యమంత్రి, దీనికోసమేనా 14 ఏండ్ల పాటు సుదీర్ఘ పోరాటం చేసింది? దీనికోసమేనా ప్రాణాలను సైతం పణంగా పెట్టి రాష్ట్రం కోసం పోరాటం చేసింది? దీనికోసమేనా మిమ్మల్ని గెలిపించింది? ఇదేనా ఇందిరమ్మ పాలన? ఇదేనా కాంగ్రెస్ ప్రజా పాలన? ఇవాళ తెలంగాణ యావత్తు సమాజం మొత్తం గజ గజ వణుకుతున్నది మీరు తీసుకున్న లుచ్చా నిర్ణయాల వల్ల. దీనికోసమా మీకు ఓటేసింది? ఇవాళ మా బిడ్డలు, మా తెలంగాణ బిడ్డలు నడి రోడ్డు మీదకి వచ్చి ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళు ఏడ తింటారు, ఏడవంటారు, ఆడబిడ్డలు ఉంటారు. కనీసం వాళ్ళ పైకానకు కూడా బాత్రూమ్ పోదామంటే పైకానా లేని పరిస్థితుల్లో ఇవాళ నడి రోడ్డు మీద నా ఆడబిడ్డలు ఏడుస్తూ ఉన్నారు. దీనికోసమా మీకు ఓటేసింది? తెలంగాణ ప్రజలు ఇవాళ మిమ్మల్ని గల్లీ నుంచి ఢిల్లీ దాకా లాగులు విడిచి మరీ బరియలు పట్టుకొని కొడతారు బిడ్డ, జాగ్రత్త. ముఖ్యమంత్రి, నీకు తెలంగాణలో నూకలు చెల్లిపోయినాయి. నిన్ను ఇదే గడ్డ మీద ఖచ్చితంగా పాతి పెడతాం, ఖబర్దార్ బిడ్డ. మా బడుగు బలహీన వర్గాల జోలికి నువ్వు రాకు, మా తెలంగాణ జోలికి నువ్వు రాకు. బుద్ధి చెప్పినావు, మీకు ఇంకోసారి ఓటేయము, ఇంకోసారి కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో కనబడకుండా చేస్తాం. ఖబర్దార్ బిడ్డ, జై తెలంగాణ.